ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఎస్పీకి రాజీనామా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అధినేత కేసీఆర్ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. బీఎస్పీకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. బీఎస్పీ పార్టీకి రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను శనివారం బీఎస్పీ అధినేత్రి మాయావతికి పంపించారు. అనంతరం సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర పోస్ట్ పెట్టారు. పొత్తు ఒప్పందంలో భాగంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ముందుకు సాగాల్సిందే, కష్టసుఖాలు పంచుకోవాల్సిందే, అదే నేను నమ్మిన నిజమైన ధర్మం. బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు వార్త బయటికి వచ్చిన వెంటనే బీజేపీ ఈ చారిత్రాత్మక పొత్తును భగ్నం చేయాలని విశ్వ ప్రయత్నాలు కవిత అరెస్టు సహా చేస్తుంది. బీజేపీతో కుట్రలు భయపడి నేను నమ్ముకున్న విలువలకు తిలోదకాలు ఇవ్వలేను, నా ఈ ప్రస్తావన ఆపలేను. మళ్ళీ చెప్తున్నా, చివరి వరకు బహుజనవాదాన్ని నా గుండెలో పదిలం దాచుకుంటా. బీఎస్పీకి రాజీనామా చేస్తున్నాను. ఈ నిర్ణయం బాధ అనిపించినా తప్పడం లేదు అని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్తో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భేటీ. బీఎస్పీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్తో భేటీ అయ్యారు. హైదరాబాద్ నందినగర్లో ఆయన నివాసానికి వెళ్లి సమావేశమయ్యారు. ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్లో చేరనున్నట్లు కూడా తెలుస్తుంది.